హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే అటుకులు బంగాళదుంపలతో మంచి రుచికరమైన స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ఈ స్నాక్ని అప్పటికప్పుడు 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదైనా స్నాక్ చేయమన్నప్పుడు కానీ మనం సాయంత్రం పూట ఏదైనా రుచిగా తినాలనుకున్నప్పుడు ఇలా అటుకులు బంగాళదుంపలతో అప్పటికప్పుడు స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టపడి తింటారు. అంత టేస్టీగా ఉంటాయండి. అలాగే ఈ అటుకులు బంగాళదుంపలతో ఇంత టేస్టీగా ఉండే స్నాక్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ఒక పెద్ద బంగాళదుంప తీసుకున్నాను. మీ దగ్గర పెద్దది బంగాళదుంప లేకపోతే 3 చిన్న బంగాళదుంపలు తీసేసుకొని ఉడికించుకోండి, మెత్తగాను సరిపోతుంది. ఇదిగోండి, ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లోకి మందంగా ఉండే అటుకుల్ని 2 కప్పుల వరకు వేసుకున్నాను. పల్చటి అటుకులు కాకుండా ఇలా మందంగా ఉండే అటుకులు తీసుకుంటే బాగుంటాయండి. ఇదిగోండి, ఇక్కడ అటుకులు వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రవ రవలా ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి మొత్తం అంతాను. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ కనుక లేకపోతే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు చాట్ మసాలా. చాట్ మసాలా లేకపోతే కనుక గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పచ్చి మిరపకాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగా బంగాళదుంప ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని తొక్క తీసేసుకొని ఈ బంగాళదుంపని ఈ విధంగా చేత్తో స్మాష్ చేసేసుకొని అది కూడా వేసేసుకోవాలి. ఇలా బంగాళదుంపను కూడా వేసుకున్న తర్వాత దీనిని ఒక ముద్దలా కలిపేసేసుకోవాలండి. ముందుగా వాటర్ పోసేసుకోకూడదు. ముద్దలా కలుపుకున్న తర్వాత అది గనక గట్టిగా ఉందనుకోండి, ఇదిగోండి ఇలా 3 స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని దీన్ని కొంచెం మెత్తగా కలుపుకోవాలి ముద్దలాగా. ఒకవేళ 3 స్పూన్లు పోసుకున్న తర్వాత మరీ గట్టిగా అనిపిస్తే కనుక మరొక 2 స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని దీన్ని ముద్దలా కలిపేసేసుకోవాలి. ఇలా పిండిని ముద్దలా కలుపుకున్న తర్వాత కొంచెంగా పిండి తీసేసుకొని ఇలా రెండు చేతులతో రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని బల్పాల్లా ఒత్తుకోవాలి. కొంచెం పొడవుగా కొంచెం లావుగా ఒత్తుకోవాలి. వీటిని ఫింగర్స్ కూడా అని అంటారండి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పిండిని ఇలా ఫింగర్స్ లా కాకుండా రౌండ్గా అయినా కట్లెట్ ఆకారంలో కూడా చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, రెండవసారి కూడా కొంచెంగా పిండి తీసేసుకుని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా బల్పాల్లా చేసేసుకోవాలి. మిగిలిన పిండి మొత్తం ఈ విధంగా ఫింగర్స్ లా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని టీ బ్రేక్ సరిపడా నూనెను పోసుకోవాలి. ఈ నూనెని మరీ వేడిగా కాకుండా మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. అలాగే మనం తయారు చేసుకు ఈ ఫింగర్స్ని నూనెలోకి వేసేసుకోవాలండి. అలాగే ఈ ఫింగర్స్ని వేసిన వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించారంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫింగర్స్ అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు ఈ ఫింగర్స్ని మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా ఫింగర్స్ని ఇలా నూనెలో వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలంటే, లేకపోతే మాడిపోతాయి. ఇలాగే అన్ని ఫింగర్స్ని వేయించేసేసుకొని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అలాగే మనం ఈ ఫింగర్స్లోకి కారం తక్కువ వేసాం కనుక పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. అలాగే పెద్దవాళ్ళకైతే ఇంకో స్పైసీగా కావాలనుకుంటే కనుక మనం పిండి కలిపేటప్పుడు ఎండుమిర్చి కారం ఉంటుంది కదా, కూరలో వేసుకుంటాం కదా కారం, ఆ కారాన్ని కూడా వేసేసుకోవచ్చండి స్పైసీగా కావాలనుకుంటే. ఇదిగోండి ఇక్కడ అన్ని ఫింగర్స్ని వేయించేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకున్నాం కదా. ఇదిగోండి చూసారు, ఇక్కడ ఒకటి తీసి చూపిస్తున్నాను. అసలు నూనె కూడా పీల్చలేదండి, చాలా క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నాయి. మీరు కావాలంటే ఈ ఫింగర్స్ని టమాటో కెచప్తో తినచ్చండి, లేదా ఇలా ప్లెయిన్గా అయినా తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అటుకులు బంగాళదుంపలతో అప్పటికప్పుడు ఈజీగా స్నాక్ తయారు చేసేసుకోవచ్చు. ఇలా సాయంత్రం పూట వేడివేడిగా లేదా ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా అటుకులు బంగాళదుంపలతో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి విరిపి చూపించండి, చూసారా ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా అటుకులు బంగాళదుంపలతో ఇలా స్నాక్స్ తయారు చేసి పెట్టండి. అలాగే రుచి చూడండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన గంట సింబల్ ఉంటుంది కదండి, అది యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.